ఒకప్పుడు రోడ్డుపై పెన్నులు అమ్మాడు. 2 రూపాయలకు ఒకటి చొప్పున విక్రయించాడు. కట్ చేస్తే ఇప్పుడతను స్టార్ నటుడిగా మారిపోయాడు. నెలకు ఏకంగా రూ. 24 లక్షలు సంపాదించే స్థాయికి ఎదిగిపోయాడు. మరి ఇంతకీ స్టార్ నటుడు ఎవరు? అతని సక్సెస్ జర్నీ ఏంటో తెలుసుకుందాం రండి. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో స్టార్స్గా వెలుగొందుతోన్న వారిలో చాలామంది ఎన్నో కష్టాలు, ఇబ్బందులు పడిన వారే. పొట్టకూటి కోసం చిన్న చితకా పనులు, ఉద్యోగాలు చేసిన వారే. ఈ ప్రముఖ నటుడు కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతాడు. ఇతను ఒకప్పుడు రోడ్డుపై 2 రూపాయల పెన్నులు విక్రయించాడు. కానీ తన కష్టంతో ఇప్పుడు నెలకు ఏకంగా రూ. 24 లక్షలకు పైగానే సంపాదిస్తున్నాడు. ఇతను చదువుకునే రోజుల్లోనే యాక్టర్ అవ్వాలని కలలు కున్నాడు. ఇంట్లో కుటుంబ సభ్యులకు చెప్పకుండా నాటకాలు వేశాడు. రైల్వే పరీక్ష రాసేందుకు ముంబై వెళ్లిన అతను నటుడవ్వాలనే లక్ష్యంతో ఆ మహానగరంలోనే ఉండిపోయాడు. తెలిసిన వారు ఎవరూ లేకపోవడంతో బస్సు స్టేషన్లు, రైల్వే స్టేషన్లలో నిద్రపోయాడు. ఇక అప్పుడే పొట్టకూటి కోసం చిన్న చితకా పనులు చేయడం ప్రారంభించాడు. రోడ్డుపై పెన్నులు అమ్మడం, డ్రామాల్లో చిన్న చిన్న రోల్స్ చేయడం వంటివి చేశాడు. ఈ క్రమంలో యాక్టర్గా అతని మొదటి సంపాదన కేవలం రూ. 95 మాత్రమే. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఇలా కష్టపడుతున్న టైంలోనే అతనికి ఒక కమర్షియల్ యాడ్లో నటించే అవకాశం వచ్చింది. అది బాగా ఫేమస్ అవ్వడంతో ఈ నటుడి పేరు మార్మోగిపోయింది. ఆ తర్వాత టీవీ సీరియల్స్, షోలోనూ అతనికి వరుసగా అవకాశాలు వచ్చాయి. ఇప్పుడీ నటుడు నెలకు ఏకంగా 20 లక్షలకు పైగానే సంపాదిస్తున్నాడు. అతని పేరు Yogesh Tripathi. మన తెలుగు ప్రేక్షకులకు పెద్దగా Yogesh Tripathi గురించి తెలియకపోవచ్చు, కానీ హిందీ సినిమాలు, సీరియల్స్ చూసే వారికి ఈ పేరు బాగా పరిచయమే. ఎఫ్ఆర్, ఘర్, జీజాజీ చత్పర్ వంటి టీవీ షోల్లో నటించి బాగా ఫేమస్ అయ్యాడు యోగేష్. ముఖ్యంగా Bhabiji Ghar Par Hai షోలో పోలీస్ ఇన్స్పెక్టర్ హప్పు సింగ్ రోల్తో యోగేష్ క్రేజ్ నెక్స్ట్ లెవెల్కు వెళ్లిపోయింది. దీని తర్వాత యోగేష్ లీడ్ రోల్తో హప్పుకి ఉల్టా పల్టా పేరుతో ప్రత్యేక టీవీ షోన ప్రారంభించాడు. A post shared by Yogesh H. Tripathi at yogesh.tripathi78. కాగా ప్రస్తుతం యోగేష్ ప్రస్తుతం రోజుకు సుమారు 60,000 రూపాయలు సంపాదిస్తున్నాడని తెలుస్తోంది. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో నెలకు 24 లక్ష రూపాయలు సంపాదిస్తున్నారా అని అడిగితే అవును అని క్యూట్ స్మైల్ ఇచ్చాడు యోగేష్. ముంబైలో ఇప్పుడు అతడికి 4 అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇదంతా తన కష్టార్జితమని, ఎవ్వరినీ రూపాయి అప్పు అడగలేదని యోగేష్ గర్వంగా చెబుతుంటాడు. A post shared by Yogesh H. Tripathi at yogesh.tripathi78. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.